నమస్తే, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మన తులసి అక్క మిగతా వీడియో గురించి చూద్దామండి. మన అక్క మన ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నిస్తుందో చూసి మనం మన వంతు సలహాలు సూచనలు ఇస్తామండి. ప్రేక్షకులు, మళ్ళీ ఈ వీడియో గురించి మీరేమంటారు కామెంట్ చేసి చెప్పండి, సరేనా? వచ్చాయమ్మా తులసి అక్క, వచ్చాయి. ఏం చెప్తున్నా చెప్పమ్మా.
చేసుకుంటున్నారు ఎంతసేపటికి కానీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళ దేశభక్తి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి భయపడి వీడియోలు చేస్తున్నారు. గవర్నమెంట్ ని పొగిడితే అది దేశభక్తి అనే ఒక మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతున్నారు. నో, ఎప్పటికైనా సరే ప్రశ్నించడమే దేశం.
అదంతా ఎందుకండి, రీసెంట్ గా కర్ణాటక మీద ఒక రిపోర్ట్ వెళ్ళింది. ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే కర్ణాటకలో కరప్షన్ టూ టైమ్స్ ఎక్కువ అయిందంట.
Corruption has doubled under the Congress government as per their.
But దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడానండి.
ఎంగిలి కూడు కాసపడే కుక్కల.
నేను మాట్లాడేది జస్ట్ బీజేపీ స్టేట్ల గురించే అండి. ఎందుకంటే ఐఎమ్ తమలపాకు చందు అండ్ నాకు
నా సిగ్గు, నా లజ్జ.
అండ్ రీసెంట్ కూడా ఎన్నో టెర్రరిస్ట్ అటాక్లు అయినాయి. అండ్ ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ అయినా సరే మోడీ గారిని టార్గెట్ చేస్తా అండి, చెప్పనించుకా ఛాతి విశ్వగురు అని చెప్పేసి.
ఏం చిల్లర కాదురా మీరు.
బట్ మా రాగా గారిని ఏమనండి. అండ్ ఎక్కడ ఏ బాంబ్ బ్లాస్ట్ అయినా ఏ అటాక్ అయినా security labs, security labs, security labs. But అదే సెక్యూరిటీ ల్యాబ్స్ రీసెంట్ గా వెస్ట్ బెంగాల్లో ఎనిమిది వందల బాంబులు దొరికినాయండి. దాని గురించి నేను మాట్లాడండి, ఎందుకంటే ఐఎమ్ తమలపాకు చందు అండ్ నాకు.
నా సిగ్గు, నా లజ్జ.
ఏంటి తులసి అక్క, గవర్నమెంట్ని పొగిడి వీడియోలు చేస్తుంటే దేశభక్తి అంటారా? గవర్నమెంట్ని ప్రశ్నిస్తుంటే దేశభక్తులు కాదంటారా? ఎవరన్నారు? గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని ఎప్పుడు పొగడతారు? ప్రభుత్వం మంచి పనులు చేసి కదా పొగిడేది, చెడ్డ పనులు చేసి పొగుడుతుందా? ఏమంటారు ప్రేక్షకులు? సరే తులసి అక్క, ఇప్పుడు నీకు ఒక సూచన సలహా ఇస్తాను నేను, బాగా గమనించి విను. ఇప్పుడు నువ్వేమన్నా నో నో అన్నావు, ప్రశ్నించడమే దేశం అన్నావు. ప్రశ్నించడమే దేశం అయితే దేశం అంతా ప్రశ్నగా మిగిలిపోతుంది కదా తులసి చందు. ప్రశ్నగా లేకుండా మన దేశం ఎప్పుడవుతుంది కదా ప్రేక్షకులు? సరే, ప్రశ్నించడమే దేశం అన్నావు కదా, నేను చెప్తున్నాను ఈ వీడియో ద్వారా నాకు తెలిసినంత జ్ఞానంతో నీకు ప్రశ్నించే అధికారం లేదు. ఎందుకంటే భారతదేశ ప్రజలందరూ ప్రజాప్రభుత్వం అన్న దేశంలో బ్రతుకుతున్నారు. ఆ ప్రజాప్రభుత్వంలో దేశంలో మనము ఓట్లు వేసి మన బే మనకు కావాల్సిన నాయకులు ఎన్నుకుంటున్నాం, అవునా? సో ఐదేళ్ల వరకు మనం ఎన్నుకున్న నాయకులే పరిపాలిస్తారు కదా.
ఆ పరిపాలన అయిన తర్వాత విపక్ష నాయకులు అని ఉంటారు కదా, విపక్ష నాయకులు అదేనండి తులసి చంద్ గారు, మీ మీ ఆత్మీయుడు రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీ వాడు ఉంటాడు కదా, వాడిని ప్రతిపక్ష నాయకునిగా చేశాము. ఎందుకు చేశారు ప్రతిపక్ష నాయకుని? ప్రజల తరపున ప్రశ్నించడానికే కదా. పార్లమెంట్లో వాళ్ళకి కుక్కల్లా పందిల్లా మేపి మన డబ్బులు శాలరీ ఇచ్చి వాళ్ళని ప్రతిపక్ష నాయకులుగా ఎందుకు కూర్చోబెట్టాం మనము? వాళ్ళని ప్రజల సమస్యల గురించి కానీ దేశంలో జరుగుతున్న సమస్యల గురించి కానీ ప్రశ్నించడానికే కదా వాళ్ళని కూర్చోబెట్టింది. ఎవరి తరఫున? ప్రజల తరఫున ప్రశ్నించడానికే కదా వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. ఏమంటారు ప్రేక్షకులు? మరి ప్రతిపక్షంలో రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీని, మీ ఆత్మీయుని ప్రశ్నించడానికి మనం అక్కడ కూర్చోబెట్టిన అక్కడ డబ్బులు ఇచ్చి మనకి శాలరీ ఇచ్చి మళ్ళీ మనం ప్రశ్నించడం ఏంటి? మనం ప్రశ్నించకూడదు కదా. నువ్వు ఏమి ప్రశ్నించాలన్నా ఏం చెప్పాలన్నా వాడిని రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీకి చెప్పాలి. ఒరే రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీ, ఏం చేస్తున్నారా, ఏం చెప్తున్నారా పార్లమెంట్లో, మా తరఫున ప్రశ్నించరా ప్రభుత్వాన్ని అని కలిసి నువ్వు వానికి చెప్పాలి. కానీ నువ్వు ప్రశ్నించకూడదు. ప్రశ్నించే హక్కు లేదంటాను నేను. ఎందుకు లేదంటే ప్రతి ప్రతిపక్ష నాయకులు మనం చేసింది ఎందుకు? మన తరపున ప్రశ్నించడానికే వాళ్ళకి అక్కడ డబ్బులు ఇచ్చి కూర్చోబెట్టాం కదా. ఓట్లేసి గెలిపించి మంత్లీ మంత్లీ శాలరీ ఇచ్చి ఎందుకు కూర్చోబెట్టాం అక్కడ ప్రతిపక్షంలో? మరి ప్రజలే ప్రశ్నిస్తుంటే ప్రతిపక్షం అవసరం లేదు కదా. ఏమంటారు ప్రేక్షకులు, నిజమా కాదా? ఇప్పుడు మనమే ప్రజలే అందరూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రతిపక్షంలో వాళ్ళని కూర్చోబెట్టే అవసరం ఏముంది కదా? అందుకే తులసి చందు నువ్వు ప్రశ్నించకూడదు. నీకు కావాల్సిన నెక్స్ట్ ఎలక్షన్లో ఓటు వేయకు. ఆల్రెడీ నువ్వు బీజేపీకి మోదీకి ఓటు వేయవు అని నాకు తెలుసు, కానీ నెక్స్ట్ టైం ఓటు వేయకు. అర్థమైందా? సరే చెప్పమని చెప్పు.
Doctor Umar Mohammad Delhi Red Fort car blast కారణం ఇతనే అని చెప్పి పోలీసులు దాదాపుగా కన్ఫర్మ్ చేస్తున్నారు. పేలుడుకు ముందు ఈ ఉమర్ మహమ్మద్ తన I twenty white Hyundai కారుతో రెడ్ ఫోర్ట్ పార్కింగ్ ఏరియాలో మూడు గంటల పాటు వెయిట్ చేశారు. కారులో డ్రైవింగ్ సీట్లో నుంచి ఆ టైంలో అతను ఆ మూడు గంటల్లో ఒక్కసారి కూడా దిగలేదు అని చెప్పి రెడ్ ఫోర్ట్ సెక్యూరిటీ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ చెప్తోంది. మూడు గంటల తర్వాత ఇతను అక్కడి నుంచి బయలుదేరి సరిగ్గా ఆరు యాభై రెండుకి Red Fort gate number one దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మెల్లగా ఆగి గ్రీన్ సిగ్నల్ పడగానే కారు పేలిపోయింది. సో ఇది ఆత్మాహుతి దాడి అనేది కూడా దాదాపుగా కన్ఫర్మ్ అవుతుంది. ఈ బ్లాస్ట్ లో పదమూడు మంది చనిపోయారు, ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఫోటో ఒకసారి చూడండి. బ్లాస్ట్ జరిగిన Red Fort metro station gate number one ఇది. ఈ స్పాట్ కి ఒక సైడ్ రెడ్ ఫోర్ట్ ఉంటే ఇంకో సైడ్ అత్యంత రద్దీగా ఉండే చాందినీ చౌక్ మార్కెట్ ఏరియా ఉంటుంది. రెడ్ ఫోర్ట్ తెలుసు కదా, ఇండిపెండెన్స్ డే రోజు ప్రధాని ప్రసంగించే ప్లేస్ ఇది. దేశ రాజధానిలో ఇక్కడ బాంబు పేల్చడం అంటే భారతదేశ గుండెల మీద గురిపెట్టి కాల్చడం. ఇది జరిగింది బీహార్ ఎన్నికల్లో అత్యంత కీలకమైన రెండో దశ పోలింగ్కి కొన్ని గంటల ముందు. సో దీని వెనుక పొలిటికల్ కుట్రలు ఏమైనా ఉన్నాయా? ఉగ్రవాద కుట్రలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఘోరమైన భద్రతా వైఫల్యం ఉందా? లేదా వీటన్నిటినీ మించిన కారణాలు ఇంకేమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాము. ఇది ప్రజల కోణంలో ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలను, వ్యవస్థల వైఫల్యాలను నిర్భయంగా క్వశ్చన్ చేసే, ప్రజల వాయిస్ వినిపించే ఒక ఛానల్. మీరు ఫస్ట్ టైం కనుక
ఎందుకంటే I am తమలపాకు చందు అని నాకు
నా సిగ్గు నా లజ్జ.
అంతెందుకండి, రీసెంట్గా లడ్డూ ఇష్యూ అయినా తిరుపతిది, ఆ లడ్డూ ఇష్యూ అప్పుడు నేను డేటా మీద మాట్లాడానండి. ఫాల్స్ డేటా పట్టుకొచ్చి ఏదో కవర్ చేయాలని చెప్పి చాలా బాగా ట్రై చేశానండి. కానీ ఆ ఎస్ఐటి కూర్చొని ఎస్ఐటి ప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఎలా కవర్ చేయాలో నాకు అర్థం కాలేదు. అర్థం కాక ఎవరైతే సప్లయర్ ఉన్నాడో వాడి మీద వేసానండి నేను మొత్తం బ్లేమ్.
ఇదో బతుక చెప్పండి.
కానీ ఆ టూ థౌజండ్ నైన్టీన్లో సీఎం అయ్యింది ఎవరు? సీఎం అయినాక అలా మామయ్యని తీసుకుపోయి టీటీడీ చైర్మన్ పొజిషన్లో కూర్చోబెట్టింది ఎవరు? మళ్ళీ ఒక చైర్మన్ రెస్పాన్సిబిలిటీ కదండి, కాంట్రాక్ట్లు ఇవ్వడము, తీసుకోవడము, కాంట్రాక్ట్ ఇచ్చేటోడు ఎలా అంటాడు, ఏంది సంగతి తెలుసుకోవడము, వాటి గురించి నేను మాట్లాడండి. నేను బ్లేమ్ చేసేది ఉంటే జస్ట్ మోడీనే బ్లేమ్ చేస్తా.
ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.
లెఫ్ట్
ఫస్ట్ టైము ప్రజల కోసం ప్రజల కోసం ఛానలా? ఎవరు అడిగారు ప్రజలు నిన్ను? ఎవరు అడగలేదు కదా. మేమే ఎప్పుడు అడగలేదే నిన్ను. చెప్పామా ప్రజల కోసం, ప్రజల తరఫు నుంచి ఫస్ట్ నంబర్ వన్ ఛానల్ అని చెప్పి మనం చెప్పని చెప్పలేదు కదా నీకు. అయినా మా ప్రతిపక్ష నాయకులు కూర్చోబెట్టాము అక్కడ క్వశ్చన్ చేయడానికి, చెప్పడానికి, అడగడానికి. మళ్ళీ నువ్వెందుకు దండగ కదా కదా ప్రేక్షకులు.
నరేంద్ర మోదీ దేశ ప్రధానిగా ఉన్నంతకాలం భారతదేశంలో ఉగ్రవాద దాడులే జరగవు, ఉగ్రవాదం తోక ముడిచి పారిపోయింది అనేది బీజేపీ మోదీ భక్తులు పదే పదే చేస్తున్న ప్రచారం.
నా సిగ్గు నా లజ్జ.
అవన్నీ ఎందుకండి, Andhra, Telangana, all over India ఏ దళితుని మీద ఏ అటాక్ అయినా నేను మాట్లాడతా అండి. బట్ అదే దళితుడు బీజేపీ మెంబర్ అయి వెస్ట్ బెంగాల్కి చెందిన లీడర్ అయితే నేను మాట్లాడా అండి.
అంటే అది
అది నా సంస్కారం. ఎందుకంటే ఆమె తమలపాకు చందు అండ్ నాకు
నా సిగ్గు నా లజ్జ.
వెస్ట్
మోదీ భక్తులు బీజేపీ వాళ్ళు పదే పదే ప్రచారం చేశారా బీజేపీ మోదీ ఉండంటే ఉగ్రవాది దాడులు జరగవని? ఎవరు చెప్పారక్క? ఎక్కడ చెప్పారక్క? ఆధారం చూపించాలి కదా. ఇప్పుడు ఏవేవో వీడియోలు చూపించావు, మరి ఇది కూడా వీడియో చూపించారు కదా. ఎవరు చెప్పారు మోదీ భక్తులు బీజేపీ ఎవరు చెప్పారు? అలా చెప్పే లేరక్క నీకు. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవడైనా ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ వాడు కానీ మన దేశం మీద దాడి చేసేపంటే ప్రతి దాడి ఉంటుంది. వాళ్ళు మన మన వాళ్ళు నలుగురు చంపితే మనం వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఎనభై మందిని చంపుతాము. ఉగ్రవాదులకు నిద్ర లేకుండా చేస్తాము. అది మోదీ స్పెషాలిటీ.
అదే మీ ఆత్మీయుడు రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ట్వంటీ సిక్స్ బై లెవెన్లో జరిగిన దాడిపై కసాబు ఉండే కదా. మరి పాకిస్తాన్ దాడి చేసి మన దేశంలో ఎంతోమందిని బలి తీసుకుంది కదా అప్పుడు, ఎంతమందిని, కనీసం అంటే వంద మంది, అవునా? ఇక్కడ ఢిల్లీ దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయింది ఎంత, ఒక పదమూడు మంది చచ్చారంటావు. మరి అక్కడ వంద మంది చచ్చి చచ్చినప్పుడు మరి పాకిస్తాన్ మీద ఎలాంటి చర్య తీసుకుంది మీ కాంగ్రెస్ అనే పిడికి పంద పార్టీ, చెప్పగలవా? ఇప్పుడు దేశాలు అన్నప్పుడు ఎన్నో దేశాలు యుద్ధ యుద్ధం చేసుకుంటావి, అది కామన్ అది. కానీ మనం ప్రతి దాడి చేసామా లేదా అది కదా ముఖ్యము. మోదీ ఉంటే ప్రతి దాడి జరుగుతుంది, వాళ్ళ గుండెల్లో వాళ్ళ ఇంట్లో వెళ్ళి కొట్టి వస్తాం. అది బీజేపీ మోదీ పవర్. మీలాగా కాంగ్రెస్ లాగా చేతగాని గాజులు వేసుకో కూర్చోలేదు. అర్థమైందా? చెప్పు.
ఈ ప్రచారంలో నిజంగా నిజం ఉందా? ఇప్పటిదాకా మన దేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఉగ్రవాద దాడులు జరగలేదా? ఇది ఆ కోణంలో చూడాల్సిందా కాదా? ఉగ్రవాదం అప్గ్రేడ్ అవుతూ మోడర్నైజ్ అవుతోందా ఏమైనా ఈ టైంలో after two thousand twenty four? ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో మనకు షాకింగ్గా అనిపించేది ఏంటి? ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్స్, మెడిసిన్ చదువుకుంటున్న డాక్టర్స్ మూడు వేల కేజీల పేలుడు పదార్థాలతో దొరికిపోయారు. మారణాయుధాలతో ఎక్కడికక్కడ అరెస్ట్ అయ్యారు. వాళ్ళు సైనైడ్ కంటే పవర్ఫుల్ అయిన బయో వెపన్స్ని తయారు చేసేవాళ్ళుగా, దాన్ని దేశం మీద ప్రయోగించాలి అని చెప్పి కుట్రలు చేసేవాళ్ళుగా దొరికిపోయారు. ఇలాంటి భయంకరమైన విషయాలన్నీ కూడా ఈ బాంబ్ బ్లాస్ట్ తర్వాత బయటకు వస్తున్నాయి.
తులసక్క, ఎంతసేపు ప్రభుత్వాల మీద మోదీ మీద విషం కెక్కడమేనా నీ పని? అది కాదు కదా నువ్వు చెప్పాల్సింది. నువ్వు ఏం చెప్పాలి? ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ప్రాణాలు కాపాడాల్సిన డాక్టరు ఉమర్ మొహమ్మద్ ఆత్మాహుతి దాడి చేసుకున్నాడు అని చెప్పావు కదా, అది కదా ఇంట్రెస్టింగ్ మ్యాటర్. అంటే వాడు ఆత్మాహుతి దాడి ఎందుకు చేసుకున్నాడు, వాడు ఇస్లాం ధర్మంలో ఏం చెప్తుంది, వాళ్ళు డాక్టర్లు అయ్యుండి ప్రాణాలు పోసే డాక్టర్లు చదివి ప్రాణాలు తీస్తున్నారంటే ఏమి కారణము, దాని మూలం ఏంటి అని దాని మూలానికి వెళ్ళి, ఇస్లాం అనే మూలానికి వెళ్ళి కనిపెట్టి దాని గురించి ప్రజల్ని మేలుకొల్పాలి. కానీ పనికిరాని ఎంతసేపు ప్రభుత్వం మీద మోదీ మీద ఏడవడమే నీ పనేనా? ఏమంటారు ప్రేక్షకులు? నీకు దమ్ము ధైర్యం ఉంటే డాక్టర్లు, ప్రాణాలు పోసే డాక్టర్లు ఈరోజు ప్రాణాలు ఎందుకు తీస్తున్నారు, వాళ్ళ మతం ఏం చెప్తుంది? పోయిన వీడియోలు చెప్పాను కదా, డెబ్బై రెండు కన్యలు ఇస్తాడంట వాళ్ళ అల్లా. సూసైడ్ బాంబర్గా మారి నువ్వు హిందువుల్ని కాఫీర్ని అంటే, కాఫీర్లు అంటే పోయిన వీడియో గురించి చెప్పాను, నువ్వు నేను కాఫీర్లే తులసి చందక్క.
నువ్వు నిన్ను నన్ను చంపితే డెబ్బై రెండు కన్యలు ఇస్తాడంట అల్లా వాళ్ళకి. పైన ఒక కన్యతో డింగ్ డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక కన్య వస్తుందంట, మళ్ళీ ఒక కన్య వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కన్య, డెబ్బై రెండు కన్యలతో దినా రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ డింగ్ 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 తూ చీజ్ బడి హే మస్త్ మస్త్ తూ చీజ్ బడి హే మస్త్ అని పాటలు పాడుకుంటుంటాడు. ఇప్పుడు ఎవరు? ఈ ఉమర్ మొహమ్మద్ అనే డాక్టర్. దాని మూలానికి వెళ్ళి జనాలకి సత్యం ఏంటి, వాళ్ళు ఆతంకవాదులుగా ఎందుకు మారుతున్నారు, వాళ్ళ మతం ఏం చెప్తుందని దాని గురించి ప్రజల్ని వివరించి కళ్ళు తెరిపించు. నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఎంతసేపు ప్రభుత్వం మీద, ఎంతసేపు మోదీ మీద ఏడవడము, మోదీని బ్లేమ్ చేయడం కాదు. మీరు మీలాంటి వాళ్ళు ఎంత బ్లేమ్ చేసినా మోదీని ఉద్యోగం నుంచి పీకేది ఏం లేదు. మీరు ఎంతమంది రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీ మీరు అలాంటి వాళ్ళు ఎంత ఎప్పుడు చెప్తున్నారు మోదీ గురించి. మన బీహార్లో ఏమైంది? కుక్క చావు చచ్చాడు రాహుల్ గా ఫిరోజ్ ఖాన్ గాంధీ, కుక్క చావు కదా. అందుకోసమే ఇది వదిలిపెట్టి దేశ సేవ చేయాలనుకుంటే, ప్రజల్ని మేల్కొల్పాలనుకుంటే వారి మతం ఏంటి, వారి మతం ఏం చెప్తుంది, వాడు ఎందుకు చేస్తున్నాడు, వాడు ఎందుకు సొసైటీ బరాబర్ అయ్యాడు అని దాని గురించి చెప్పక్క. నీకు పోయిన వీడియోలు కూడా బహత్తర్ ఊరు జన్నత్ అని ఓవైసీ కూడా వీడియో చేశాను, ఆ వీడియో చూడు. దాని గురించి రీసెర్చ్ చేసి ప్రజలకి సత్యాన్ని చెప్పు. మతం ఏం నేర్పుతుంది వాళ్ళకి, ఆ మతం ఏం నేర్పుతుందని దాని గురించి చదివి జనాల్లో మేలుకొల్పు తీసుకుని రా తులసి చందు, నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఇది నా ఛాలెంజ్ ఈ వీడియో ద్వారా. ఎంతసేపు ప్రభుత్వం మీద మోదీ మీద పడి ఏడ్చంటే నష్టపోయేది నువ్వే. ఏమంటారు ప్రేక్షకులు? మొన్న మన అక్షయ్ అనే ఒక అతని నన్ను ట్రోల్ చేశాడని వీడియోని కలిసి పోయి ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చావు కదా, అది కాదు కదా దమ్ము ధైర్యం అంటే. యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదాన్ని ఎదుర్కోవాలి. అది తప్ప నీ పోనీ కంప్లైంట్ ఇచ్చావు, ఏం చేశాడు, ఏమవుతుంది? ఏమి కాదు. అక్షయ్ కుమార్ ఏమవుతుంది చెప్పు. ఆ వీడియోలో చెప్పాడు అక్షయ్ కుమార్, అది నీ గురించి కాదు, ఇది కాల్పనిక స్టోరీ, ఎవరికి సంబంధించింది కాదని డిస్క్లైమర్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏమి నువ్వు చేసేది ఏముంది, ఎస్పీ చేసేది ఏముంది? పోయి కోర్టులో పోదాము, కోర్టులో పోయిన తర్వాత కోర్టులో తెలుసుకుందాం, ఆ వకీళ్ళు ఉంటారు కదా, మీ వకీళ్ళు ఉంటారు కదా, చూసుకుందాం చేసుకుందాం. మళ్ళీ అక్కడ కూడా నువ్వు ఫెయిల్ అవుతుంటే నెక్స్ట్ టైం ఎవరు ట్రోల్ చేసినా మూసుకొని కూర్చోవాలి, లేదంటే యూట్యూబ్ ఛానల్ బంద్ చేసుకుని ఇంట్లో కూర్చోవాలి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కామెంట్ చేసే ఉంటారు, అంటే చెడు కామెంట్ చేస్తే తప్పే, కానీ ప్రశ్నించే విమర్శించే ప్రశ్నలు చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాలి, అంటే తప్పుంటే ఒప్పుకోవాలి. ఏమంటారు ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, తులసి చందు అక్కకి ఈరోజు ఈ వీడియో మన కౌంటరు. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తుండే భారతీయ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.